ఎప్పుడైతే ఆ అంగుష్ట ప్రమాణ జీవిని బయటికి నరకయాతనతోటి బయటికి తీసుకువచ్చారో, ఇప్పుడు దానికి ఉపాధి కోల్పోయింది ఆ జీవి, ఆ ప్రాణము. ఇప్పుడు దాన్ని ఆ ఆ యాతనా దేహం లేదుగా దానికి, మరి ఎట్లా దాన్ని తీసుకువెళ్ళాలో? అలా తీసుకువెళ్ళలేరు వాళ్ళు. అప్పుడు ఏం చేస్తారంటేట, యాతనాదేహ ఆమృత్య పాసేర్భద్వా గళే బలాత్ నయతో దీర్ఘమధ్వానం దండ్యం రాజభటా యథా. అంటే ఈ స్థూలదేహము నశించుట చేత కేవలము సూక్ష్మదేహమును తీసుకుని వెళ్ళుటకు వీలు కాదు కాబట్టి ఒక యాతనా శరీరం అనేటువంటి ఒక దానిని చేసి దానిలో ఈ జీవిని ప్రవేశపెట్టి కంఠమునందు తాళ్లను కట్టి ఒక కుక్కను కట్టి ఎలాగైతే నడిపించి మానవుడు తీసుకువెళతాడో ఆ రాజభటులు ఆ నేరము చేసినటువంటి వానిని తీసుకువెళ్ళిన రీతిగా చాలా దూరము వీళ్ళు అలా ఈ వెళ్ళే మార్గములో ఆ జీవిని తాళ్లకు మెడకి ఆ తాళ్లను కట్టి తీసుకువెళతారయ్యా, ఇది చాలా నరకప్రాయమయ్యా అని చెప్తున్నారు ఆయన. ఇక్కడ ఆ జీవి పరిస్థితిని వర్ణిస్తున్నారు స్వామివారు. ఏమని అంటే, ఇలా తీసుకువెళుతూ ఉంటే ఆ యమభటులు ఆ జీవికి మార్గంలో కలిగేటువంటి వివిధములైనటువంటి నరకముల యొక్క ప్రస్తావన చేస్తారట ఆయన అక్కడ వాళ్ళు. శీఘ్రం ప్రచల దుష్టాత్మన్ యాస్వసిత్వం యమాలయం కుంభీపాకాది నరకాంస్త్వాం నయనా నయావోద్యమాచిరం ఏవం వాచస్తదా శృణ్వన్ బంధూనాం రుదితం తదా ఉచ్చేర్హాహేతి విలపంతాడ్యతే యమకింకరై. ఆ యమదూతలు ఆ పలుకునట్టి ఆ మాటలను, బంధువుల యొక్క కింద వినపడేటువంటి రోదనలను ఆ ఆ జీవి వింటూ ఉంటుంది. వింటూ అటు ఇటు తట్టుకోలేక హాహా అని బిగ్గరగా ఏడుస్తుందిట ఆ జీవి. ఆ యమభటులు జడిపించగా మనస్సు చెడిపోయిన వాడై శునకములు తనను కరుచుచుండగా దుఃఖించుచు తన పూర్వజన్మ పాపాన్ని తలుచుకొనుచూ ముందుకు వెళతాటతను. జాగ్రత్తగా గమనించండి. ఇదేమిటండి ఈ ఈ ఈ క్రియలన్నీ ఏమిటి? కుక్కను నడిపించుకున్నట్టుగా ఆ జీవిని తీసుకువెళ్ళడం ఏమిటి? ఒక్కసారి స్థూలంగా పరిశీలించండి. పరిశీలిస్తే ఇవన్నీ మానవుడు చేసేటువంటి దుష్కర్మల యందు భాగములు. చూడండి, ఒక్కొక్క వ్యక్తిని ఒక్కొక్క జీవిని మనం ఎలాగైతే మనం వారితో వ్యవహరిస్తామో పునః ఆ స్థితి మనకి భగవంతుడు కల్పిస్తాడు. మనకి చాలామంది ఒక మాట అంటూ ఉంటారు, ఏమండి మంచిగా ఉన్నా కానీ నన్ను ఇలాగా అవమానం చేశారండి, మంచిగా ఉన్నా కానీ నన్ను ఇలా మోసం చేశారండి. మంచితనంగా ఉండడము అతని లక్షణము, మోసం చేయడము వారి లక్షణము. ఎవరు ఏం చేయలేరు. ఈ కాలచక్రంలో ఇప్పుడు ఈ జీవి అనుభవిస్తున్నటువంటి నరకం ఎక్కడి నుంచి వచ్చింది అంటే అతడు కూడగట్టుకున్నటువంటి పాపకర్మకు అనుభవం. మంచివాడు మంచిగానే ఉంటాడు. ఎందుకని? ఆధ్యాత్మిక నేర్పించాల్సినటువంటి మొట్టమొదటి లక్షణం ఏమిటి? సహనము.
ఒక జీవి సహనంగానే ఉంటాడు. ఎందుకని? అతను ఆధ్యాత్మికంగా నేర్చుకున్నటువంటి విషయంలో సహనము, దైవాన్ని నమ్ముకున్నాడు. ఓహో, ఈ పరిస్థితి, మోసం చేశారు, బాధ పెట్టారు, అయినా సర్వే జనాః సుఖినో భవంతు, అంతే అయిపోయింది. అతని కర్మ, అతని బాధ్యత అతను నిర్వర్తించాడు. వాళ్ళు నన్ను ఇలా చేశారు కాబట్టి వాళ్ళు అలా ఉండాలి అని తను కోరుకోలేదు. నీకు ఈ చెడు జరగాలి అప్పుడు తెలుస్తుంది అనేవాడు చాలామంది ఉంటారు మనకి. అలా కోరుకోడు. ఎందుకని? వాడు ఆధ్యాత్మికతలో ఒకతను ఉన్నతుడు. ఆధ్యాత్మికంగా లేని ఆ సత్సాంగత్యము లేని వాడికి వాడి లక్షణం ఒకటి ఉంటుంది, వాడు చెడు కోరుకుంటాడు. ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్యన ఉండేటువంటి భేదం ఏమిటి అంటే, ఇందాక చెప్పినట్టుగా ఆ ఉత్తమాంగతి అన్నారైన సత్ సత్పురుషులు ఎవరైతే ఉన్నారో ఉత్తమగతుల వైపు వెళతారు, దుష్కృతులు ఎవరైతే ఉన్నారో ఈ గతుల్లోకి వస్తారు. ఇప్పుడు మనం ఆచరించుకోవాల్సింది, మనం ఆలోచించుకోవాల్సింది ఎటు మనం ఉండాలి అనే మన స్పృహ, మన ఇంగితము అని. ఒక నిప్పు కణిక తెలిసి పట్టుకున్నా తెలియక పట్టుకున్నా అది కాలుతుంది. ఒక ఒక చర్య అది మన నైసర్గిక లక్షణంతో చేసిన, ఒక ద్వేషభావనతో చేసిన, ఒక మంచి భావనతో చేసిన ఆ ఫలితానికి మనం బాధ్యతలమై తీరుతాం. మనం జాగ్రత్తగా గమనించాలి. అందుకనే అరిషడ్వర్గాల్ని జయించాలని చెప్పడంలో ఆంతర్యం ఏమిటి అంటే, మనిషి చతుర్విధ పురుషార్థాల్ని సాధించాలి అని చెప్పడం కన్నా ముందేమన్నారు? అరిషడ్వర్గాల్ని అధిగమించాలి అని చెప్పారు. అరిషడ్వర్గాల్ని అధిగమించటంలో ఆంతర్యం ఏమిటంటే, ఇందులో ఇంత స్వార్థం ఉంటుంది, నేను, నాది. అదేగా ధృతరాష్ట్రుడికి ఉన్నటువంటి ఆ దుర్లక్షణమేగా అంత అంత చెడు తీసుకొచ్చింది వారికి. అంతలో కూడా ధర్మరాజు తన మంచితనాన్ని విడిచిపెట్టలేదు. మోసం చేశారు, నమ్మిన దానికి వెన్నుపోటు పొడిచారు, ఒక మాట మీద నిలబడలేదు, అన్నీ చేశారు అక్కడ ధర్మరాజుకి. కానీ ధర్మరాజు తన ధర్మాన్ని తప్పలేదు, నియమంగా నడిచాడు. అందుకనే పాండవులతోటి, పాండవుల ఎడల కౌరవుల ఎడలా ఉన్నటువంటి ఈ భావాన్ని చూసినప్పుడు విదురుడు అడుగుతాడు, ఎప్పుడూ నువ్వు పాండవుల పక్షానే ఉంటావేమిటయ్యా స్వామి అంటే, వెంటనే శ్రీకృష్ణ పరమాత్మ అంటాడు, నేను పాండవుల పక్షాన లేనయ్యా విదురా, నేను ధర్మం పక్షాన ఉన్నానన్నాడు ఆయన. ధర్మరాజు దైవచింతన, దైవం యొక్క ఉనికి కలిగిన వ్యక్తిగా తన ధర్మాన్ని మరిచిపోలేదు. అందరూ బాగుండాలనే కోరుకున్నాడు. ఆఖరి నిమిషంలో కూడా ఉపప్లావ్యమునందేమన్నాడు? నా ఐదు ఉళ్ళిస్తే చాలయ్యా అన్నాడు ఆయన. తన సోదరులకు అంగీకారము కాకపోయినా వారు అన్నగారి మాటలకు బద్ధులై ఉన్నారు. అదే శ్రీకృష్ణుడు రాయబారం చేశాడు తప్ప యుద్ధానికి ఎప్పుడూ కూడా సంసిద్ధత లేదు అన్నటువంటి వాక్యాన్ని స్పష్టం చేశాడు మా మా ధర్మరాజు. ఇది ఆ ఇంగితం మనం నేర్చుకోవాలి. నాకు వారు ద్రోహం చేశారు కాబట్టి వారికి చెడు జరగాలి అని అనుకోలేదు ధర్మరాజు.
అట్లానే నాది కష్టం కాబట్టి ఇదే కష్టము ఎదుటి వాళ్ళ కష్టం అంతా అవహేళన అని అనుకోలేదు. అక్కడ నేను పడిన కష్టం వాళ్ళు అనుభవించాలనుకోలేదు ధర్మరాజు. ఎంత సూక్ష్మమైనటువంటి ఒక పురాణాన్ని మనం వింటున్నాము అంటే దాని నుంచి అవగతం చేసుకుని ఆచరించవలసిన ఎన్నో విషయాలు మనం నేర్చుకుంటే అసలు ఇలాంటి నరకాలన్నిటికీ దూరంగా శాశ్వతమైనటువంటి శివసాయుధ్యాన్ని మన మనిషి పొందవచ్చు అన్నది సుస్పష్టమైనటువంటి అంశం. అలా చెప్తూ ఈ జీవికి ఆ శరీరాన్ని విడిచిపెట్టేసిన తర్వాత కూడా యాతనా శరీరంలోకి ప్రవేశించినప్పటికీ కూడా ఆ స్పృహ అనేటువంటిది వీడకుండా ఆకలి దప్పికలు పుడుతూ ఉంటాయి అతనికి. కానీ తినడానికి అవకాశం లేదు, ఆ జీవి వాటిని స్వీకరించలేదు ఆ యాతనా శరీరము. అలాంటి స్థితిలో ఆ పరిస్థితిని అక్కడ ఆకలి దప్పిక అనేటువంటి స్పృహని దాటలేక స్వీకరించలేక ఒక నిర్వేద స్థితిలో ఎంతో హీనమైనటువంటి బాధకి లోనై ఆ జీవి ప్రయాణం చేస్తూ ఉంటుందిట. అక్కడ త్రిభిర్ముహూర్తైర్ద్వాభ్యాం వానీయతే తత్ర మానవః ప్రదర్శంతి దూతాస్తా ఘోరా నరకయాతనాః. ఇవన్నీ ఒక మూడు ముహూర్తాల కాలమునందు ఇవన్నీ దాటి ఆ జీవికి ఆ నరకయాతనలన్నీ చూపించి మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ భూమి మీదకి తీసుకొస్తారట ఆ జీవిని అక్కడి నుంచి. ఇలా యమభటులు యమ యముడి దగ్గరికి తీసుకువెళ్ళి ఒక మూడు ఘడియల కాలంలో తీసుకువెళ్ళి మళ్ళీ యముడి ఆజ్ఞ చేత ఆ జీవిని మళ్ళీ భూమి మీదకి తీసుకొస్తారు. అగమ్య వాసనా బద్ధో దేహమిచ్ఛన్యమానుగై త్రుతః పాసేన రుదతి క్షత్రుభ్యాం పరిపీడిత. అగోచరములైనటువంటి పూర్వజన్మ వాసములు ఏవైతే ఉన్నాయో, వాసనలు ఏవైతే ఉన్నాయో, అంటే పూర్వజన్మ అంటే ఈ జీవి ఏవైతే ఇప్పుడు మరణించిందో ఆ జన్మలో అతను చేసినటువంటి ఆ క్రియాకల్పము వలన జనించినటువంటి ఆ పాపములు ఏవైతే ఉన్నాయో వాటిని అవన్నీ ఈ శరీరాన్ని ఆవరించి మరొక శరీరాన్ని అతను దేహం కోరుకుంటూ ఉండగా ఈ యమభటులు పాశములన్నీ కట్టి వాడిని లాక్కొని పోతూ ఉంటే ఆ ఆకలి దప్పికలకు లోనైనటువంటి ఆ శరీరము ఉపాధి కోల్పోయినటువంటి అంగుష్టమాత్ర ప్రమాణ దే ఆ జీవి యాతనా శరీరంలో పడి అవన్నీ అనుభవించలేక నరకయాతనలు పడుతుందయ్యా. ఈ స్థితిలో ఈ పిండ ప్రదానాలు ఏవైతే మనిషి చేస్తాడో అవన్నీ ఆ జీవిని చేరవు, వారికి తృప్తిని కలిగించవు కదా.